కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం.
ఇక్కడున్న ప్రతి ఒక్కరి గుండెలకు తెలుసు, ఎలక్షన్ల ముందు నాకు సీటు రాదు అని ఒక అనుమానాన్ని వచ్చినటువంటి పరిస్థితిలో ఏ మాటనైతే ఆ రోజు మాట్లాడారో, ఏ రకమైనటువంటి రాజకీయాలు చేశారో, ఏ రకమైనటువంటి విచిత్రమైనటువంటి ప్రచారాలు చేశారో మీ అందరికీ తెలుసు. ఈరోజు అందరూ ఆశ్చర్యపోతున్నారు. కురవ మల్లయ్య గురించి మాట్లాడుతూ నేను ఎలక్షన్ల ముందు ఏదైతే ప్రతి ఒక్క బూత్ దగ్గర నుంచి ఇక్కడ ఈ రోజు ఒక పదవి ఇచ్చామంటే చంద్రబాబు నాయుడు గారు మన అధ్యక్షులు వారు, లోకేష్ బాబు గారు ప్రతిదీ సునిశ్చితంగా పరిశీలించి ఇక్కడ జయనాగేశ్వరరావు చెప్పిన పని చేశారా లేదా, వీరి యొక్క సత్తా ఏముంది, క్షేత్రస్థాయిలో బూత్లో మెజారిటీల దగ్గర నుంచి చిత్తశుద్ధి వరకు అన్ని చూసిన తర్వాతనే గతంలో కూడా ఐవీఆర్సీఎల్ కాల్స్ ఎట్లాగైతే నా పేరు మీద వచ్చి ఆ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాగేశ్వరుడు బాగుంటే ఒకటి నొక్కండి, బాగలేకుంటే రెండు నొక్కండి అని చెప్పి వచ్చినట్టుగానే ఈ రోజు మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న చైర్మన్ గారి గురించి, వైస్ చైర్మన్ గురించి, డైరెక్టర్ల గురించి అందరి దగ్గర ఆమోదం తీసుకున్న తర్వాతనే తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయాలు ఈరోజు. మరి అదే విధంగా ప్రతి ఒక్కరూ గతంలో కూడా నేను చూశాను, గతంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసిన వాళ్ళంటే ఎమ్మెల్యే తర్వాత అదే పదవి, అంత గొప్ప పదవి ఎవరికిస్తారు, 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 ఎవరికిస్తారని మా ఎమ్మిగనూరులో ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఆశగా చూశారు. 5 సంవత్సరాలు నా ఒక్కడి గుండెకే తెలుసు ఎవరు ఏమి చేశారు, ఎవరు ఏం పని చేశారు, ఏమి సంగతి అని చెప్పి కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, కష్టపడేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి, ఎవరి అజెండాలు ఎవరు నడుపుకోవాలని పార్టీని అడ్డు పెట్టుకుని డ్రామా ఆడే వ్యక్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి గురించి తెలిసిన వ్యక్తిగా నేను ఈరోజు ఈ వేదిక మీద ఇచ్చినటువంటి ప్రతి డైరెక్టర్ గాని, ప్రతి చైర్మన్ గాని, ప్రతి ఒక్కరు గాని మన పార్టీలో వాళ్ళ వాళ్ళ సామాజిక కానీ, కుల కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి మెజారిటీల పరంగా కానీ తెలుగుదేశం పార్టీకి కూటమికి అభ్యర్థిగా ప్రకటించిన నన్ను గెలిపించే దాంట్లో వాళ్ళ ప్రాధాన్యత కానీ వాళ్ళ పాత్ర కానీ మీరు చూసుకుంటే నేను చేసిన పని వాస్తవమా కాదా అని ఐవీఆర్సీఎల్ ద్వారా వచ్చినటువంటి ఏదైతే ఫోన్ల ద్వారా ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు దాదాపు 80% పైన ఈ నిర్ణయం కరెక్ట్ అని చెప్పి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి, డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించినటువంటి మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి మరొక్కసారి వారికి పాదాభివందనం చేస్తూ వారి నిర్ణయానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం సాగేందుకు కృషి చేసిన ప్రతి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.
నియమింపబడిన శ్రీ కురువ మల్లయ్య అని నేను మార్కెట్ చట్ట పరిధిలో లోబడి మరియు కాలానుగుణంగా ప్రభుత్వం వారు మరియు వారు మార్కెట్ డైరెక్టర్ వారు జారీ చేసిన ఆదేశాల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎమ్మిగనూరు అభివృద్ధి కొరకు మరియు రైతు సంక్షేమ పథకాల విరివిగా అమలుపరిచి రైతు అభివృద్ధి కొరకు సూదకంగా శ్రమించగలనని మనసాక్షిగా దేవుని ఎదుట ప్రమాణము చేస్తున్నాను.
ఎమ్మిగనూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా కురువ మల్లయ్య గారు, వైస్ చైర్మన్ గా వాల్మీకి ఆంజనేయ గారు, మా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. అదేవిధంగా కూటమి ధర్మం జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ డైరెక్టర్లు సమ్మిళితం చేస్తూ సామాజిక న్యాయం చేస్తూ కూడా ఈ యొక్క మార్కెట్ యార్డ్ కమిటీకి జీవో ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి, అదే రకంగా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అడిగినటువంటి గత ప్రభుత్వంలో ఒక రైతులే కాదు అన్ని వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి ఆ యొక్క ప్రభుత్వాన్ని 151 సీట్ల నుంచి 11 సీట్లకు కుదించినటువంటి పరిస్థితులే ఇందుకు తార్కాణం. ఈరోజు రైతాంగానికి మార్కెట్ యార్డ్లో కూడా అసలు నకిలీ విత్తనాల దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటువంటి ఏదైతే స్టాక్ ఉంటుందో అన్ని వ్యవహారాల్లో కూడా గందరగోళం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ఏదైతే పాలక మండలి ఫామ్ చేశామో ఈ పాలక మండలి చైర్మన్ గారు అదే రకంగా వారి ఆధ్వర్యంలో పారదర్శకమైనటువంటి రైతులకు మేలు చేసేటువంటి, మార్కెట్ యార్డుకు మేలు చేసేటువంటి, అదే రకంగా కమిషన్ మర్చెంట్స్ కానీ, ఏజెంట్స్ కానీ, ట్రేడర్స్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి అమాలీలు కానీ ప్రతి ఒక్క వ్యవస్థను కూడా ఇక్కడ ఫామ్ టు యార్డ్ ఏదైతే ఉందో రైతులకు మేలు చేసే అన్ని చర్యలు, అదే రకంగా ఇక్కడ వినియోగదారులకు కావచ్చు, కర్షకులకు కావచ్చు, కూలీలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి మంచి చేసేటువంటి కార్యక్రమాలకు నాంది పలుకుతాం.
చరిత్ర కలిగినటువంటి market yard Yemmiganur market yard. ఈ రోజు గతంలో కీర్తిశేషుల నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు హయాం నుంచి కూడా ఒక పారదర్శకమైనటువంటి పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి, ఆదాయాన్ని తెచ్చేటువంటి మార్కెట్ యార్డ్గా ఉన్నటువంటి పరిస్థితుల నుంచి చాలా మటుకు గత ప్రభుత్వంలో భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితులు చూశాం. అన్నిటినీ ఒకటి తర్వాత ఒకటి వాటన్నింటినీ సరిదిద్దుకుంటూ ఇటు రైతులకు అదేవిధంగా అందరికీ మేలు చేసేటువంటి కార్యక్రమాలకు నాంది పలుకుతాం తెలియజేస్తాం.